నా వాక్యం విని ఎంతోమంది మారారండి. నా పాటలు విని ఎవరైనా మారారండి. నిజమండి, చాలామంది పాట వినేనండి మేము మారామండి అన్నప్పుడు, ఏ పాట విన్నారు? పాట విని మారిపోయారా? అసలు ఆ మాట అనకపోతే పాట చేయనండి, ప్రసంగం చెప్పుకుంటాను. పాటలు చెప్పడం, పాట పాట కట్టడమే కష్టం. సంవత్సరం అంతా కూర్చోవాలి. ఒక పాటకు ఎంత కష్టం, ఈ సంవత్సరం పాటలు ఎంత కష్టం, సూపరు కష్టం, చాలా బాగున్నాయి, కష్టం, చాలా కష్టం. అదే ప్రసంగం చెప్పడం ఎంత సింపుల్గా ఎంత చక్కగా వచ్చి హాయిగా చెప్పచ్చు. మాటలు చెప్పగలం కానీ ఆ మాటలు రాయలేం. పిల్లరా, మీ పాట విని మారేవండి, ఇగో జయశాలి గారి ప్రసంగం విని మారేవండి, ఇగోండి ఆయన వల్ల మేము మారేవండి అంటే ఎలా ఉంటుందండి అసలు? ఎలా ఎలా ఉంటుందండి? అదిరిపోద్దండి.